ఆ రెండు దోపిడీ అవినీతి కుటుంబ పార్టీలు, కేంద్ర మంత్రి kishan reddy సంచలన వ్యాఖ్యలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతి కుటుంబ పార్టీలు తెలంగాణలో 10 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయింది. బంగారు తెలంగాణ సాధించలేకపోయారు. కానీ కేసీఆర్ కుటుంబం బంగారమైంది. తెలంగాణ పునర్నిర్మాణానికి bjp ప్రత్యామ్నాయమని హామీ. ఇది ఈయన కథ చూడండి వార్త. ఇదేం నేను మళ్ళా ప్రూఫ్ ఎవిడెన్స్ ఉండాలి, మళ్ళీ నేనేదో స్వతహాగా లేనిది bjp మీద పుట్టించిన అనుకుంటారు. ధర్మరక్షకులంతా వస్తారు. ధర్మం అంటే ఏంది రే మరి, మన పార్టీలో ఆడబిడ్డలు గిసొంటే అన్యాయాలు పాల్పడతా ఉన్నారు, సొంత తల్లి కన్న కూతురు రేపు చేపిస్తుంది అన్నప్పుడు ఎవరికి ధర్మం గుర్తుకు రాదు, అంటే ఇజ్జత్ అనిపిస్తుంది మళ్ళా. బట్ చెప్పాలి కనుక చెప్తా ఉన్నాను. ఈయన అన్న మాట మీరు చూడరు. ఇక ఈ సారు చెప్పిండు, తెలంగాణ పునర్నిర్మాణానికి bjp యే ప్రత్యామ్నాయం అట. ఏవి ఇగో ఆ రెండు దోపిడీ అవినీతి కుటుంబ పార్టీలేనట. అటు గాంధీలది కాంగ్రెస్ అదంతా ఉంది కదా, ఇటు కల్వకుంట్ల బీఆర్ఎస్ ఇదంతా కూడా ఈసారి చెప్తా ఉన్నాడు. మరి వాళ్ళ గింత దోపిడీ జరుగుతూ ఉంటే తెలంగాణ పైన గింత అన్యాయం జరుగుతూ ఉంటే నీ నోరు ఎందుకో లేవది? మరి ఎందుకో లేవది? ఒక్కసారి ఆ జలాల మీద నువ్వు మాట్లాడినావా? కృష్ణా నీళ్ళ మీద మాట్లాడినావా? నువ్వు ఏ నీళ్ళ మీద మాట్లాడినావో చెప్పు. ఈ తెలంగాణ ప్రాజెక్టుల మీద ఏ ప్రాజెక్టు మీద మాట్లాడినావో చెప్పు. కురుకులేలు బింగోలు వంచే నువ్వు తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడుతుంటే సిగ్గిజ్జత అనిపిస్తుంది మాకు అప్పుడప్పుడు. నిజంగా పదవిని త్యాగం చేయలేని నువ్వు, రాజీనామా చేయడానికి ధైర్యం లేని నువ్వు ఇవాళ తెలంగాణ bjp తోటే అభివృద్ధి చెందుతుందంటే ఇజ్జత అనిపిస్తుంది మాకు, ఇజ్జత అనిపిస్తుంది. తెలంగాణ అభివృద్ధికి మరో ప్రత్యామ్నాయం ఏదైనా ఉంటే అది bjp అనట. మరి bjp అయితే అంత దమ్మే ఉంటే, అంత ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పు, దీనిపైన నోరిపి మాట్లాడు. ఈ మంత్రుల ముచ్చట పక్కన పెడితే ఆ ఎంపీలు ఉన్నారు, ఆ ఎంపీలా డమ్మీలా అర్థం కాదు. మళ్ళీ 8 మంది, ఒక్కడా ఇద్దరా అంటే కాదు, 8 మంది. అది అట్లా పోని ఏం చేస్తూ ఉంటారు? మీకు ఎందుకు పదవులు చెప్పుండ్రు ఇప్పుడు. ఆడ దేని మీద మాట్లాడారు చెప్పురు మీరు? కృష్ణా గోదావరి జలాల్లో ఏ ముచ్చట మీద మాట్లాడారు? ఎవరు ప్రెస్ మీట్ ఏడబెట్టారు చెప్పు? బండి సంజయ్ ఏమైనా ప్రెస్ మీట్ పెట్టిండా? kishan reddy ఏమైనా ప్రెస్ మీట్ పెట్టిండా? ఒక్కనాడు ఈ జలాల మీద గిట్ల కొట్లాడదాం, గిడ గీ సమస్య గిట్ల ఉన్నది, కేంద్రం గిట్ల చేస్తూ ఉన్నది, ఎందుకు స్పందిస్తలేవు? నా తెలంగాణకు అన్యాయం జరుగుతావు, నా తెలంగాణ రైతాంగం నష్టపోతుంది, భవిష్యత్తులో రైతాంగానికి పంటలకు వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది, నీ నోరన్న లేచిందా? ఇంకా నువ్వు చెప్తావు తెలంగాణ అభివృద్ధి bjp తోనే సాధ్యమవుతుంది. ఆ రెండు దొంగల కుటుంబాల పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్. ఇక మొత్తం అసలు ఎక్కడ కూడా అవినీతి అన్యాయం లేని ధర్మాన్నే పాటిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది bjp యే. ఆ ధర్మాన్ని పాటిస్తూ ఉన్న పార్టీలో ఉన్న ఈ నాయకుడికేమో మూగబోయింది నోరు, పాపం కొంచెం ట్రీట్మెంట్లో ఉన్నాడు ఇప్పుడు, టైం పడుతుంది. ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత అప్పుడు వచ్చి kishan reddy గారు అద్భుతమైన ప్రదర్శన అనేది చేస్తారు.
సమస్యల పట్ల, ప్రాంతం పట్ల మాట్లాడలేని వాడు ఉంటాడు చూసావా? మన ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నా కూడా మాట్లాడలేని నాయకుడు వాడైనా ఉంటే వాడు నాయకుడు కాదు. వాడు మనలోనే మనతోటి తిరిగే మన శత్రువు వాడు. గుర్తుపెట్టుకోండి. మన ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నా కూడా ప్రశ్నించలేదు అనేటోడు వాడైనా ఉంటే వాడు మన శత్రువే, వాడు మన నాయకుడు కాదు. ఇంకా 100 జన్మలు ఎత్తినా కూడా వాడు మన నాయకుడు కాదు. మనకు కష్టం వస్తే ఖచ్చితంగా నిలబడాలి. మన ప్రాంతం నష్టపోతుంది అన్నప్పుడు మన కోసం తలబడాలి వాడు. వాడే నాయకుడు అవుతాడు. కానీ హైకమాండ్ కోసం, bjp పార్టీ పెద్దల కోసం, ఆ నాయకుల కోసం మౌనంగా ఉండేవాడు ఎలా అవుతాడు చెప్పుండ్రు మీరు?